సోదరులకి సోదరిమణులకి కామ్రేడ్స్కి అందరికీ అభివందనం ఇప్పటిదాకా మనం బీజేపీ ఆ బీజేపీ మన రాష్ట్రాన్ని చేసిన విద్రోహం ఆ బీజేపీని రాష్ట్రంలో అడుగు పెట్టకుండా తరిమి కొట్టాల్సినటువంటి ఆవశ్యకత గురించి మనం ఇప్పటికే చాలా రోజులుగా మాట్లాడుకుంటున్నాం కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే కాదు బీజేపీ యొక్క ప్రమాదాన్ని గురించి రాష్ట్రం అంతా తిరిగి వివరించడంలో మన వేదిక మీద ఉన్న శోభనాథ్ గారు కానీ శ్రీనివాస్ కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు విజయ విజయరావు లాంటివారు అనేక వేదికలు పెట్టి వాళ్ళు స్వతంత్రంగా ఈ రాష్ట్రానికి బీజేపీ చేస్తున్న ద్రోహం ఇక్కడ అడుగు పెట్టకుండా వాళ్ళకి లేకుండా నిలవ నీడ లేకుండా చేయాలని చెప్పిన వాళ్ళు ఊరు తిరిగి వాళ్ళు కూడా చెప్పారు అయితే ఈ బుద్ధి జ్ఞానం ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు లేదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చొక్కాలు మడుస్తానంటే తెలుగుదేశం కుర్చీలు మడుస్తామంటున్నారు వీళ్ళకి బీజేపీని మడిచేటువంటి సాహసం దమ్ము ధైర్యం లేదు మీకు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీని పెట్టి ఢిల్లీలో విసిరి కొట్టండి అప్పుడు ఈ రాష్ట్రం బాగుపడుతుంది ఇక్కడ కుర్చీలు మడత పెడతాం చొక్కాలు మడత పెడతాం ఈ రకమైన ఉత్తర కుమార్ ప్రగల్భాల వల్ల ఉపయోగం ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని మడత పెట్టేది అంటున్నారు అందుకని రాష్ట్రానికి ఇప్పుడు ప్రమాదం వచ్చింది ఇప్పటిదాకా బీజేపీతో ప్రమాదం ఇప్పుడు బీజేపీని అంటకట్టుకోడు కావుతున్నటువంటి పార్టీలతో కూడా ప్రమాదం వచ్చింది ఈ రాష్ట్ర ప్రజలు గత ఎన్నికల్లో పూర్తిగా తిరస్కరించారు ఈ రాష్ట్రాన్ని ద్రోహం చేసింది బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు విభజన హామీలు అమలు జరపలేదు పైగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తున్నారు మనకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వలేదు పోలవరం నిర్వహిస్తున్న గాలికి వదిలేశారు రాజధానిని గాలికి వదిలేశారు కడప ఉక్కు ఫ్యాక్టరీని అసలు ఏమీ లేకుండా చేశారు ఇప్పుడు అడావుడిగా ఈరోజు ప్రధానమంత్రి గారు ఐఐఎంకే ఐఐటికి అక్కడి నుంచి బట్టలు నొక్కుతున్నాడు ఇప్పుడు అయినా కూడా బట్ట ఆ బట్టలు నొక్కేది ఏ నుంచి ఆయన నేర్చుకున్నాడు ఏ నుంచి ఆయన నేర్చుకున్నాడు ఇద్దరు ఇద్దరు కలిసి నొక్కుతున్నారు ఈ బటన్ బాంబులాగా పేలుతాయి ఆంధ్ర రాష్ట్రంలో ఈ బటన్లు కాదు ఇవి బాంబులు అందుకని ఇలాంటివి బాంబులు కాదు ఆంధ్రప్రదేశ్ కావాల్సింది అభివృద్ధికరమైన ప్రణాళిక అసమానత లేని ఒక ప్రజా ప్రణాళిక ఈరోజు ఈ రాష్ట్రానికి అవసరం అలాంటి ప్రణాళిక ఈరోజు వామపక్షాలు మాత్రమే ఈ రాష్ట్రానికి ఇవ్వగలమని చెప్పి మేము చెప్పగలం మనందరం చూసాం ఈ మధ్య కార్పొరేట్ వాళ్ళు ఎన్నికల బాండ్లు అని చెప్పి రిలీజ్ చేసి వేల కోట్ల రూపాయలు పంపు చేశారు బీజేపీకి కాంగ్రెస్ తర్వాత ఇతర పార్టీలకి తొంభై శాతం బీజేపీ వాళ్ళే ఆ నిధులన్నీ మింగేశారు దొంగ డబ్బు అంత దొంగ డబ్బే అదాని డబ్బు అంబానీ డబ్బు దాచుకున్న దొంగ అంతా బీజేపీకి అప్పచెప్పేశారు ఈ దేశంలో ఇలాంటి కార్పొరేట్ డబ్బులు తీసుకోకుండా ఉన్నటువంటి పార్టీలు వామపక్షాలు మాత్రమే అని చెప్పి మేము గర్వంగా చెప్పగలం కార్పొరేట్ నిధులు తీసుకునే వాళ్ళు మాత్రమే ప్రజలకు సేవ చేయగలరు నేను ధైర్యంగా చెప్పగలను ఈరోజు ఎన్నికల సమయంలో గవర్నమెంట్ డబ్బునంతా పంపు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బు అంతా నాదే అని చెప్పి జనాన్ని నమ్మించడానికి ప్రయత్నిస్తున్నాడు ప్రజల సొమ్ముని వంద రూపాయలు వసూలు చేసి పది రూపాయలు ప్రజలకిచ్చి తొంభై రూపాయలు మెక్కేసి ఈ పది రూపాయలు నాదేయితోనే మీకు ఇస్తున్నారని చెప్పి ఆయన ప్రగల్భాలు ఆయన తప్పుడు ప్రచారం చేస్తున్నాడు వాళ్ళు మేము వస్తే పదిహేను రూపాయలు ఇస్తామని పోటీలు పడుతున్నారు అంటే మిగతా ఎనభై ఐదు తొంభై రూపాయల గురించి ఎవరు మాట్లాడాలి అది మాత్రం వాళ్ళ జేబులో పోవాల్సిందే దయా కానీ ఎన్నికల సమయంలో ప్రజల దగ్గరకు పోయి ప్రజల దగ్గర నుంచి నిధి వసూలు చేస్తున్నటువంటి పార్టీ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ మేము ధైర్యంగా ప్రజల దగ్గరకు పోయి ప్రజల కోసం పనిచేస్తున్నాం మాకు నిధులు ఇవ్వండి అని చెప్పిన అడగలిగాము ఆ దమ్ము ఏ పార్టీకైనా ఉందే అని చెప్పు నేను అధికార ప్రతిపక్ష పార్టీని అడుగుతున్నాం ప్రజల కోసం పనిచేసాం కాబట్టి ప్రజల నుంచి కూడా నిధులు వసూలు చేస్తాం ఆ ప్రజలు ఇచ్చిన నిధులతోనే మేము పనిచేస్తాం మేము ఓట్లు కొనం అమ్ముడు పోం ఈ ఆ కమ్యూనిస్ట్ పార్టీని కొనగలిగిన శక్తి భూ ప్రపంచంలో ఎవరికి కూడా లేదు అందుకని ఈ రాష్ట్రంలో బీజేపీనే కాదు బీజేపీ పల్లకి మోస్తున్న పార్టీలు కూడా ఇక్కడ పునాది లేకుండా తరిమి కొడితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అందుకు ఒక మార్గం కావాలి దాన్ని సమాలోచన చేయడానికి పార్టీలు సిపిఐ సిపిఎం చొరవ తీసుకుని ఇతర పార్టీల పెద్దలందరినీ ఎవరైతే ఈరోజు ఈ బీజేపీతో పాటు వైసీపీ టీడీపీకి వ్యతిరేకం కూడా ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి అందరం పరస్పరం సహకరించుకొని మనం ఫైట్ చేద్దాం ఈ తప్పుడు విధానాల మీద అని చెప్పి చెప్పడానికి ఈ సదస్సు నిర్వహించుతున్నాం అలాగే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఆయన వారానికి ఒకసారి ఢిల్లీ వెళ్తారు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఢిల్లీ కనీసాల తిరిగి ఉండరు కాళ్ళు అరిగిపోయేటట్టు వారానికి ఒకసారి పోతారు చెప్పకుండా పోయి వెళ్ళిపోతాడు రాత్రి రాత్రి అనుకొని వెళ్ళిపోతాడు బీజేపీ మోడీ గారి ఆజ్ఞ లేకపోతే ఇక్కడ చీమ కూడా కదలదు అంటే ఆ రకంగా ఇద్దరు కలిసిపోయి రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నారు మేము ఒకటే అడుగుతున్నాం ఇన్నిసార్లు ఢిల్లీ చుట్టూ తిరిగారు ఏమైనా ఒక్కటి సాధించుకొచ్చారా ఒక్కడ సాధించుకొచ్చామని చెప్పనండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మేము అంశాల వారి మద్దతు ఇస్తున్నాం బీజేపీకి ఏ అంశంలో మీరు మద్దతు ఇవ్వలేదో చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం మద్దతు ఇచ్చేది కాదు ఇవ్వండి పలానా అంశమే మద్దతు ఇవ్వలేదు అని చెప్పండి అన్నిట్లో బేషరతగా వైట్ పేపర్ మీద ఇందాక రామకృష్ణ గారు చెప్పిన బ్లాంక్ చెక్ ఇచ్చేసి నేను ఇష్టం వచ్చిన దేశ చెప్పని మోడీకి రాసి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి అందుకని జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తాకట్టు పెట్టి ఈ రాష్ట్రంలో తప్పుడు విధానాలు అన్నీ కూడా అమలు జరుపుతూ ఉన్నారు అలాంటి జగన్మోహన్ రెడ్డికి అధికారంలో కూర్చునేటువంటి అర్హత లేదు ఈ ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పంచాయని జనానికి అంటున్నాడు మేము అడుగుతున్నాం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసారు వాళ్ళ జేబుల్లో నుంచి ఎంత లాక్కున్నారో చెప్పండి అది చెప్పాలి మనం ఏదైనా కార్పొరేట్ మాల్ దగ్గరికి వెళితే ఒక వెయ్యి రూపాయలకు వస్తువులు కొన్నామనుకు మాల్లో ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి మా దగ్గర మీరు వస్తువులు కొన్నందువల్ల మీకు వంద రూపాయలు లాభం అని రాస్తాడు కింద మీరు ఎవరైనా మాలు ఉపయోగం కొంటే తెలుస్తుంది అంటే మనం కొందానివల్ల వాళ్ళకి ఎంత లాభం వచ్చిందో రాయడు లాభం లేకుండా నష్టపోయి మన సరుకులు అమ్ముతున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ప్రజలకు నేను వాళ్ళ అకౌంట్లో వేసానని చెప్పైనా జనం జేబుల నుంచి అంత లాక్కున్నాడు ఈ ఐదేళ్లలో వేల పది లక్షల కోట్ల రూపాయలని జనం జేబుల నుంచి లాక్కున్నారు కాదా అవునా చెప్పాలని చెప్పి అడుగుతున్నాను ఈ డబ్బు అంతా కక్కుతారా లేదా పది లక్షల కోట్ల రూపాయలు మెక్కి రెండున్నర లక్షల రూపాయల కోట్లు జనానికి ఇచ్చి మేము చాలా ఉద్ధరించామని చెప్తే ఇక్కడ జనం ఈ రాష్ట్రంలో ఎవరైనా ప్రశ్నించడానికి లేదు విమర్శించడానికి లేదు ఉద్యమించడానికి లేదు భిన్నాభిప్రాయం చెప్పడానికి లేదు మొత్తం ఒక నిర్బంధము నిరంకుశమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో సాగిస్తూ ఉన్నాడు అది మోడీ యొక్క మద్దతునే మోడీ యొక్క కనుసన్నల్లోనే ఈ నిర్బంధ పరిపాలన నిరంకుశ పరిపాలన రాష్ట్రంలో జరుగుతున్నది ప్రతి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తెలుసు కూలీలకు తెలుసు కార్మికులకు తెలుసు ఉద్యోగులకు తెలుసు మహిళలకు తెలుసు తాజాగా చారిత్రాత్మక సమ్మె చేసినటువంటి అంగన్వాడీలు ఆశలు ఇలాంటి మహిళ శ్రామిక మహిళలకు ఇంకా బాగా తెలుసు మాట మీద నిలబడతా ఉన్నారు ఏ మాట మీద నిలబడ్డారైనా ఒక్క మాట మీద ఆ మాట మీద నిలబడలేదు మాట మీద నిలబడ్డాననే మాటను కూడా ఆయన అందుకనే మోడీ పల్లకి మోసిన ఈ పార్టీకి కుర్చీలో కూర్చొని అర్హత లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దేశమంతా తిరిగి బీజేపీ విద్రోహాన్ని ధర్మదీక్ష పేరుతోటి ఎండగట్టాడు ఎన్నికలు అయిపోయినాయో లేదో నోటికి తాళం వేసుకొని బీరడా బిగుచుకొని కూర్చున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బీజేపీ మీద ఒక మాట అంటే ఒట్టు అంటే ఈ రాష్ట్రాన్ని జరుగుతున్న ద్రోహం కనిపించలేదా మీకు ఇక్కడ మోడీ చేసిన విద్రోహం కనిపించలేదా ఈ రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేస్తున్నారు అది కనిపించలేదా ఒక్క మాట అంటే ఒక్క మాట అంటానికి ఎందుకని మీకు భయం వేస్తున్నది మోడీని విమర్శించాలంటే ఈ నాయకులకు చెడ్డీలు ఉచ్చబడుతూ ఉన్నాయి తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పాలకుల మోకాళ్ళ ముందు తాకట్టు పెట్టారు అలాంటి వాళ్ళకు రేపు మాకు అధికారం ఇవ్వండి నేను అర్హత ఉందని అడుగుతున్నాను ఏం చేస్తారు రేపు మీరు వస్తే బి నేను ఒకటి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి ఏమిటి తేడా మీ ఇద్దరు ఎందులో గొప్ప నీ ఇద్దరూ ఢిల్లీ ఈ ఈరోజు ఇప్పుడు తిరిగాడు జగన్మోహన్ రెడ్డి రేపు ఒకవేళ చంద్ర చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆయన కూడా ఢిల్లీ పరుగులు తీయడం ప్రారంభిస్తాడు అధికారం లేకముందే ఢిల్లీ చూ మాకు పరిగెత్తున్న వాళ్ళు రేపు అధికారం వచ్చిన తర్వాత మన ప్రజల యొక్క బాగోగులు చూడరు వీళ్ళు వీళ్ళు మేము వస్తే వచ్చేస్తాం ఇచ్చేస్తాం పోటీలు పోటీ అందరు ఇస్తా ఉంటే మేము నూట యాభై ఇస్తామని చెప్పటం తప్ప నిర్దిష్టంగా ఇదిగో ఈ రాష్ట్రాన్ని మేము చేస్తాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇక్కడ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు మన సిఐటి నాయకులు ఉన్నారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ కానీ చేస్తా ఉంటే ఈరోజు తెలుగుదేశం పాత్ర ఏమిటి నువ్వు జా వాళ్ళతోటి ఒప్పందం చేసుకోపోతే వెళ్తున్నారు వెళ్తున్నారట రేపు ఢిల్లీకి ఈ ఆల్రెడీ ఒక రహస్య ఒప్పందం అయిపోయింది బహిరంగపరుస్తారు ఇక మీరు అమిత్ షానో మోడీనో కలిసినప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరిస్తే మేము మీతో కలము లేదా ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము మీతో కలము అని చెప్పగలిగిన దమ్ము ధైర్యం మీకు ఉందని అడుగుతున్నాను రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు మీకు రాష్ట్రం కోసం అధికారం అన్నారుగా ఇవి కాకుండా ఏమిటి రాష్ట్రం కోసం మీరు చేసేది రాష్ట్ర ప్రయోజనాలను వాళ్ళకు పణంగా పెడితే పెట్టి ఏ రకంగా మీరు ఉద్దరిస్తారని అడుగుతున్నాను రాజధాని రైతుల పాపం చాలా అమాయకులు పోరాడుతూ ఉన్నారు వాళ్ళ శక్తి కొద్ది పోరాడుతున్నారు ఆ రోజు వేల ఎకరాలు తీసుకున్నారు స్పెక్యులేషన్ రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ పెట్టి చూపెట్టి భూతార్థంలో వీధి రూపాయలు అయిపోయింది ఎవరు దీని పాపానికి కారణం ఈరోజు వైఎస్ఆర్ని ఓడిస్తానని చెప్పని ప్రగల్భాలు పలుకుతున్నారు చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతున్నాను మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమ పశ్చిమ తూర్పు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు గెలవటానికి కారణం తెలుగుదేశం కాదా అని అడుగుతున్నాను అందువల్ల ఓర్నే మాటలు చెప్పటం కాదు కుర్చీలు మడవటం కాదు ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రంతో పోరాడి నిధులు తెస్తారా లేదా ఆ విషయంలో రాష్ట్ర ప్రజలకు మీరు హామీ ఇవ్వకుండా రాష్ట్ర కేంద్రానికి వాళ్ళు తొత్తులుగా మారితే మీ కుర్చీలు కూడా మడత పెడతారు ప్రజలను తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పదలుచుకున్నాను అందుకని తెలుగుదేశం జనసేన ఆల్రెడీ అయోమయం గందరగోళం ఏ రోజు ఏం మాట్లాడతారో ఏ రోజు ఎక్కడ ఉంటారో ఏ రోజు ఏం చెబుతారో వాళ్ళకే తెలియదు వాళ్ళ కార్యకర్తలకు తెలియదు పాపం వాళ్ళు అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు ఈ రెండు కూటములు కలిసి రేపు రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెబుతున్నారు అందుకని ఈ రెండు కూటములు రాష్ట్రానికి పనికిరావు అని చెప్పి చెప్పడానికి ఈ సదస్సుని మనం ఉద్దేశించాం వీళ్ళు ఒకరికొకరు పోటీలు పడి సర్వేలు చేయించేస్తున్నారు ఒక ఒక సంస్థ ఒక ఒక ఒకళ్ళకి అనుకూలంగా ఉంటుంది ఇంకో సంస్థ ఇంకో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది ఈ దొంగ సర్వేలతోటి పేడ సర్వేలతోటి స్పాన్సర్డ్ సర్వేలతోటి ప్రజలే భ్రమలు పడరు ఈరోజు వైసీపీని ఓడించాలని ఎంత పట్టుదల ఉందో ప్రజల్లో తెలుగుదేశాన్ని గెలిపించాలనే మాత్రం లేదు వాళ్ళల్లో అందుకనే ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు చెప్పదలుచుకున్నాం రేపు కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని సీట్లు పోటీ చేస్తాయి అనేది ముఖ్యం కాదు తక్కువ సీట్లుగా పోటీ చేయొచ్చు కానీ ఈరోజు అసెంబ్లీలో పార్లమెంట్లో కమ్యూనిస్టుల యొక్క బలహీనత బలం లేనటువంటి లోటు కనిపిస్తుంది ప్రజల తరఫున అడిగేవాళ్ళు ప్రశ్నించేవాళ్ళు పోరాడేవాళ్ళు లేకపోవటం వల్ల ఈరోజు రాష్ట్రానికి దరిద్రం పట్టింది అసెంబ్లీలో ఏం మాట్లాడుకుంటారు ఈ పార్టీలో వాళ్ళు మనం కూడా తెలియదు డిక్షనరీ తయారు చేయొచ్చు మాట్లాడే బూతులతోటి కొత్త డిక్షనరీ తయారు చేసి బహుశా ఇతర ఎవరు కూడా పనికిరారు ఇలా కొత్త నెగంటూ తయారు చేయాలి ఇప్పుడు సవాళ్ళ మీద సవాళ్ళు అడ్డ సవాళ్ళు ఇవి తప్ప ప్రజల కోసం ఏమన్నా ఉందా వీళ్ళు మాట్లాడుకునేటువంటి భాష కానీ మాట్లాడేది కానీ అందుకని ప్రజల కోసం పోరాడే వాళ్ళు ఒక్కడున్న చిచ్చురు పిడలాగా పో అసెంబ్లీలో నిలదీసి పాలకుల్ని ఎలుగెత్తి చాటేటువంటి పార్టీ ప్రతినిధులు కావాలి వామపక్షాల ప్రాతినిధ్యం అసెంబ్లీలో పార్లమెంట్లో ఉంటేనే పోరాడే ప్రజల యొక్క హక్కుల కోసం నిలబడి తెగించి తేల్చుకుంటాం ఈరోజు వైసీపీ ప్రభుత్వం కాదు బీజేపీ కావచ్చు ఎవరిని చూసి భయపడుతున్నది ప్రతిపక్షాలను చూసి కాదు ఇక్కడ తెలుగుదేశం చూసి భయపడాలా వాళ్ళు భయపడుతున్న ప్రజా ఉద్యమాన్ని చూసి ఎర్ర జెండాను చూసి భయపడుతున్నారు ఎక్కడికైనా ముఖ్యమంత్రి పోతే ముఖ్యమంత్రి పోయిన దగ్గర ముందు అరెస్ట్ చేసేది ఎవరిని సిపిఎం వాళ్ళని సిపిఐ వాళ్ళని సిఐ ట్రేడ్ యూనియన్ నాయకులని విద్యార్థి యోజన నాయకులని ఇళ్ళ మిమ్మల్ని వచ్చి మీ ప్రాణాలు తెస్తారు వాళ్ళు మీకు భద్రతగా ఉన్న ప్రమాదం వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు ఎందుకు కేసులు పెడుతున్నారు ఎందుకు కోర్టులు చోటు తిప్పుతున్నారు వాళ్ళు భయపడుతున్నారు ప్రజా ఉద్యమాలు చూసి భయపడుతున్నారు అదే ప్రత్యామ్నాయం ఆ ప్రజా ఉద్యమాలే రాష్ట్రాన్ని ప్రత్యా ప్రత్యామ్నాయం చూపిస్తాయి వాటిని మనం ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవాలి ఈ ప్రజా ఉద్యమాలు నడపటంలో ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజా సంఘాలు ఇవన్నీ కూడా అగ్రభాగంలో ఉన్నాయి అందువల్ల ఈ పోరాటాలకు దన్నుగా బయట జరుగుతున్న ఈ పోరాటాలకు దన్నుగా పార్లమెంట్లో అసెంబ్లీలో కూడా వామపక్షాల ప్రతినిధులు ఉంటే అప్పుడు దీనికి దోపిడీకి అడ్డుకట్ట వేయగలుగుతాం అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీలని బలపరచండి కమ్యూనిస్ట్ పార్టీలే కాదు మాకే రాష్ట్రంలో మొత్తం సీట్లన్నీ పోటీ చేయగలిగినంత సత్తా కూడా లేదు వాస్తవం అది ఈ బలం తంగీకరిస్తామని మేము సిగ్గుపట్టలేదు తిరిగి కమ్యూనిస్ట్ పార్టీని పునాది నుంచి ప్రారంభించి మళ్ళీ తిరిగి రాష్ట్రంలో ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా అది ఐదేళ్లు పట్టినాయి పదేళ్లు పట్ని అందుకోసం మేము పోరాడతాం మళ్ళీ తిరిగి ఈ గడ్డ మీద తెలుగు గడ్డ మీద ఎర్రజెండా అయ్యేటువంటి సమయం కోసం మేము కూడా చూస్తా ఉన్నాం ఈరోజు అవతరం కూడా చూస్తుందో ప్రత్యామ్నాయం కోసం అందరి మీద పోత ప్రపంచం అంతా కూడా ఇంత అనేవాళ్ళు ప్రపంచంతో మారిపోతుంది కమ్యూనిస్టులు మారదని ఈరోజు మారాల్సింది కమ్యూనిస్టులు కాదు ఎవరైతే ఈరోజు ప్రపంచం మారుతుందన్నారో వాళ్ళు మారాలి ముందు అమెరికాలో ఏం జరుగుతుందో చూడండి యూరోప్లో ఏం జరుగుతుందో చూడండి చైనాలో ఏం జరుగుతుందో చూడండి మన చుట్టుపక్కల దేశాలు ఏం జరుగుతుందో చూడండి ప్రపంచం మారుతున్నది మీరు మారకపోతే మీరు అడ్రస్ లేకుండా గల్లంత అయిపోతారని వాళ్ళకి చెప్పదలుచుకున్నాం రాబోయే రోజులు ఎర్రదండి రోజులు రోజు అని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అందుకని మనం ఈ వేదిక మీద నుంచి మన మిత్రులు లౌకికవాదం మీద కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్య విలువల కోసం కట్టుబడి ఉన్నవాళ్ళు ఈరోజు బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా ఎదురించి ఎదిరించి వాళ్ళు మిత్రులు ఇక్కడ ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఉన్నాయి దేశవ్యాప్తంగా బీజేపీని ఈరోజు ఇండియా బ్లాక్ అందుకనే అంతకుముందు గుర్తునైంది ఎన్డిఏ ఇప్పుడు గుర్తుకొచ్చింది మోడీకి ఆ మిత్రులందరూ కూడా ఇప్పుడు ఈ వేదిక మీద ఉన్నారు ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా మన జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ ఉన్నది ఆర్పిఐ ఉన్నది ఈ పార్టీలన్నీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి ఇంకా కొన్ని పార్టీలు ఈ మధ్య వచ్చిన వాళ్ళందరూ కూడా వేదిక మీద ఉన్నారు అందరి పేర్లు నేను చెప్పడం లేదు కాబట్టి అందరూ సహకరించుకొని పరస్పరం ఈ శక్తుల్ని రాకుండా అని చెప్పిన అనుకుంటే ఒకరు సహకరించుకుంటే ఖచ్చితంగా ప్రజలకు మరో మార్గం చూపెట్టగలం ఆ విశ్వాసంతోనే సిపిఐ సిపిఎం ఈ సదస్సు నిర్వహిస్తున్నది ఈ సదస్సుకు హాజరైనటువంటి మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా మీడియాకు కూడా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను ఈరోజు మీడియా కూడా చీలిపోయింది వామపక్షాల వైపు కూడా చూడమని విజ్ఞప్తి చేస్తున్నాను వాళ్ళకి వాళ్ళకి అటు ఇటు ఆ చంప ఈ చంప వాయించేస్తున్నారు వాళ్ళు కూడా అందుకని ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఏళ్ళ చంపు కూడా వాయిస్తున్నారు నిన్న దారుణమైనటువంటి దాడి మనం అనంతపురంలో రాప్తాళ్ళు చూసాం విలేకరు మీద ఫోటోగ్రాఫర్ మీద కృష్ణ ఫోటోగ్రాఫర్ మీద నిన్న విలేకరులందరూ కూడా రాష్ట్రం అంతా కూడా నిరసన తెలియజేసిన అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి ఈ సదస్సు కూడా ఆ దాడిని ఖండిస్తున్నాం జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి మేము నోరెత్తి మాట్లాడే జర్నలిస్టులు కూడా రక్షణ లేకపోతే ఏమైనా కోపదాపాలు వాళ్ళు యజమాని మీరు చూసుకోండి కానీ జర్నలిస్టులు ఏం చేశారు వాళ్ళు ఉద్యోగులు వాళ్ళ కర్తవ్యం వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తున్నారు అందుకని ఏ మీ యజమానులకు కూడా చదువుతున్న జర్నలిస్టులు మీరు బలి చేయొద్దు అధికార పార్టీ మతంతో ఈరోజు జర్నలిస్టుల మీద దాడి చేస్తే రేపు పొద్దున మీ గొంతు నొక్కుతుంది ఆ మీడియా అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పదలుచుకున్నాం మీడియాని అందరూ గౌరవించాలి మీడియా కూడా అందరిని గౌరవించాలి అందుకని మీడియాకి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే ఈ రాష్ట్రానికి వామపక్ష ఉద్యమం ఒక అవసరం ఉంది మీకు రక్షణగా నిలబడేది వామపక్ష ఉద్యమే వాళ్ళు ఇద్దరి మధ్య నలిగిపోతూ ఉంటే మీకు అండగా నిలబడేది ఓంపక్ష ఉద్యమే అందుకని వామపక్ష ఉద్యమానికి కూడా మీరు కొంత స్పేస్ ఇచ్చి మా ప్రణాళికల్ని మా విధానాలను కూడా ప్రజల్లో తీసుకుపోవటానికి సహకరించాలని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సదస్సుగా హాజరైనటువంటి మీ అందరికీ మీడియా మిత్రులకు పెద్దలకు ఏది ఏదైనా పార్టీల నాయకులు అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ తీర్మానం మీ ముందు పెడుతున్నాను ధన్యవాదాలు اس گهراسي دا وي دي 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 دي